రైల్వే స్టేషన్లో అనాథ అక్క చెల్లెళ్ళ టిఫిన్ సెంటర్. ఒక ఊరిలో పెళ్లిడుకొచ్చిన chandrika, మాలిని అనే అనాథ అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. రోజూలాగే ఆ రోజు కూడా చీకటి పడుతుండగా పొలంలో కూలి పని చేసి గట్టున ఉన్న వాళ్ల దగ్గరికి సరోజ అనే తోటి కూలీ పని మనిషి వచ్చింది. chandrika, డబ్బుల కోసం ధనుంజయ బాబుగారు పిలుస్తున్నారు, వెళ్ళు. సరే సరోజక్క, బాబుగారెక్కడున్నారు? ఇంకెక్కడుంటారు chandrika, బావి దగ్గర వేసుకున్న చిన్నపాటి పాకలో ఉన్నారు. డబ్బుల కోసం నిన్ను మాత్రమే రమ్మన్నారు, తొందరగా వెళ్ళు అని చెప్పేసి సరోజ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చెల్లి, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి కూలీ డబ్బులు తీసుకొస్తాను. నువ్వొక్కదాని వద్దక్కా, నేను కూడా వస్తానుండు. నన్ను మాత్రమే రమ్మని చెప్పాడని సరోజక్క చెప్పింది కదా చెల్లి. మళ్ళీ మనం ఇద్దరం వెళితే బాబుగారికి కోపమొస్తుంది, డబ్బు తక్కువిస్తాడు, తిడతాడు. డబ్బు తక్కువిచ్చినా తిట్టినా ఊరుకునేది లేదు, గట్టిగా మాట్లాడదాం పదక్కా. పెద్దవాళ్లతో మనకెందుకొచ్చిన గొడవ చెల్లి, నేను వెళ్ళి డబ్బు తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు. అయ్యో అక్క, ధనుంజయ్ బాబుగారు ఏ ఉద్దేశంతో నిన్నొక్కదాన్నే రమ్మంటున్నారో నీకర్థమవుతుందా? అర్థమైనా అర్థం కాకపోయినా మన కూలీ బతుకులు, అనాథ బతుకులు ఇంతే చెల్లి. తెలివిగా సున్నితంగా తప్పించుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి. నువ్వెన్ని చెప్పినా నిన్ను నేను ఒంటరిగా ధనుంజయ బాబు దగ్గరికి పంపించను, నేను కూడా వస్తాను అని చెప్పగానే chandrikaకి కోపం వచ్చింది. రోజు రోజుకో నీ మొండితనం ఎక్కువవుతుంది, సరే పద అని చెప్పగానే మాలిని సంతోషించింది. chandrika, మాలిని ఇద్దరూ కలిసి పాకలో ఉన్న పొలం యజమాని ధనుంజయ్ దగ్గరికొచ్చారు. ఇద్దర్నీ చూడగానే ధనుంజయ్కి కోపం వచ్చింది. కాని కంట్రోల్ చేసుకుంటూ చిన్నగా నవ్వుతూ,
అరెరే, ఇద్దరూ వచ్చారా? ఒకరికి సరిపడా డబ్బు మాత్రమే ఉందే, అందుకే chandrikaను రమ్మని చెప్పాను. సర్లే chandrika, ఇప్పుడు నువ్వు తీసుకో. మాలిని, నువ్వింటి దగ్గరికి వచ్చి నీకు ఇంటి దగ్గరిస్తాను.
ఇద్దరం పొద్దున్నే మీ ఇంటికొస్తాం బాబుగారు, ఇద్దరికీ అక్కడే ఇవ్వండి. బాబుగారు, చెల్లి మాటలు పట్టించుకోకండి. ఇక్కడ నాకు రావాల్సిన కూలీ డబ్బులివ్వండి. రేపు చెల్లి మీ ఇంటికొస్తుంది, అక్కడ తన కూలీ డబ్బులివ్వండి అని చెప్పగానే ధనుంజయ్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. మాలిని కోపంగా చూస్తూ ఉంది. డబ్బు లెక్కపెట్టి chandrikaకిస్తాడు. పద చెల్లి, చీకటి పడుతుంది, చాలా దూరం వెళ్ళాలి అని చెప్పి చెల్లి మాలినిని తీసుకుని అక్కడి నుండి ఇంటివైపు నడుస్తూ ఉంది. కొంత సమయం తరువాత chandrika, మాలిని ఇద్దరూ తమ గుడిసె దగ్గరికి వచ్చారు. ఇంట్లో ఎర్రని బుగ్గ వెలుగుతూ ఉంది. chandrika డబ్బు తీసుకుని పూజించే దేవత ఫోటో దగ్గరికొచ్చింది. అక్కడ ఉన్న డబ్బాలో డబ్బులు వేసింది. అక్క, నీ డబ్బు మొత్తం వేశావు, మళ్ళీ మన ఖర్చులకెలా?
రేపు నీ కూలీ డబ్బులొస్తాయి కదా చెల్లి, వాటినింటి ఖర్చుల కోసం పెట్టుకుందాం.
అక్క, ఒకసారి డబ్బా తెరిచి చూద్దామా? టిఫిన్ సెంటర్ పెట్టుకోవడానికి సరిపడా డబ్బు జమైందో లేదో తెలుస్తుంది.
ఇప్పుడిప్పుడే వద్దులే చెల్లి, మరో వారం రోజుల తరువాత చూద్దాం.
చూద్దామక్కా. ఒకవేళ సరిపోతే మనం టిఫిన్ సెంటర్ కోసం మంచి చోటు కూడా చూడాలి కదా. టిఫిన్ సెంటర్ బిజినెస్ బాగా జరగాలి, డబ్బు బాగా రావాలి.
ఆ డబ్బుతో నీ పెళ్లి చెయ్యాలి.
ముందుగా నీ పెళ్లి, తర్వాత నా పెళ్లి, లేదంటే ఇద్దరిది ఒకేసారి
అని మాట్లాడుకుంటూ ఉండగా ఒక పెద్దయిన వాళ్ళ ఇంటి అరుగు మీద కూర్చుని బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ,
నన్ను మన్నించు తల్లి, నీ డెలివరీ కోసం దాచిపెట్టిన డబ్బులు తీసుకొస్తుంటే దారిలో దొంగలు దోచుకున్నారు. ఇప్పుడేం చేయాలో అర్థం కావటం లేదు. దేవుడా, ఏంటి దారి
అని అనుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్లకి ఆ మాటలు వినిపించి బయటకొచ్చి చూస్తారు. ఏడుస్తున్న పెద్దాయన కనిపిస్తాడు. ఆయనని చూసి గుర్తుపడతారు. వీరయ్య బాబాయ్, నువ్వా? మా ఇంటికొచ్చి ఎందుకు ఏడుస్తున్నావు?
నేను మీకు తెలుసా తల్లి?
తెలుసు బాబాయ్, రైల్వే స్టేషన్లో టిఫిన్ సెంటర్ ఉంది కదా.
నేను నా చెల్లి కూలి పనులు లేనప్పుడు రైల్వే స్టేషన్లో సామాన్లు మోయడానికి వచ్చేవాళ్లం. అప్పుడు మీ టిఫిన్ సెంటర్లో తక్కువ ధర ఉన్న ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకునేవాళ్లం.
రెండు మా అక్క తినేది, రెండు నేను తినేదాన్ని. అలా మేము మిమ్మల్ని అక్కడ చూసేవాళ్లం బాబాయ్.
మన్నించండి తల్లి, నేను మిమ్మల్ని పోల్చుకోలేకపోయాను.
అది సర్లే పెద్దయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఏదో దొంగలంటున్నావు?
అవును తల్లి, టిఫిన్ సెంటర్ నడిపిస్తూ వచ్చిన డబ్బుల్ని నా కూతురు డెలివరీ కోసం దాచిపెట్టాను. కూతురు హాస్పిటల్లో ఉంది. డబ్బు కట్టాలని తీసుకెళ్తుండగా దారిలో దొంగలు దోచుకున్నారు. ఏం చెయ్యాలో అర్థం కాక ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాను.
హాస్పిటల్లో ఎంత కట్టాలి పెద్దయ్యా?
ఇంచుమించు 50,000 వరకు అవుతుంది తల్లి
అని చెప్పగానే chandrika లోపలికి వెళ్ళింది. మాలిని అయోమయంగా చూస్తూ ఉంది. వీరయ్య బాధపడుతూ ఉంటాడు. chandrika డబ్బులు దాచిపెట్టుకున్న డబ్బా తీసుకొచ్చి మాలినికిచ్చింది. చూడు చెల్లి, డబ్బాలో ఎంత డబ్బు జమైందో ఒకసారి చూడు.
ఏం చేస్తున్నావక్కా? టిఫిన్ సెంటర్ పెట్టుకుందామని ఈ డబ్బు మనం ఎంతో కష్టపడి దాచిపెట్టుకుంటూ వస్తున్నాం. మనకెంత కష్టం వచ్చినా ఈ డబ్బులు తీయలేదు. ఇప్పుడు
అవతల రెండు ప్రాణాలు చెల్లి, మనమెలాగూ అనాథలం, వెనక ముందు ఎవరూ లేరు. ఇక్కడ తండ్రి ఉండి అక్కడ కూతురిని అనాథ చేయటం బాగుండదు. మనం టిఫిన్ సెంటర్ ఈ రోజు కాకపోతే రేపు పెట్టుకోవచ్చు
అని చెప్పిన chandrika మాటలు విన్న వీరయ్య,
తల్లి, రైల్వే స్టేషన్లో ఉన్న నా టిఫిన్ సెంటర్ను మీకు అమ్ముతాను. ఆ డబ్బాలో ఎంతున్నా నాకు ఇచ్చేయండి. ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం
అని చెప్పగానే మాలిని మనసు కుదుటపడింది.
డబ్బాలో ఉన్న డబ్బులు తీసి వీరయ్యకిస్తుంది. వీరయ్య సంతోషపడి అక్కడి నుండి డబ్బులు తీసుకొని
రేపు రైల్వే స్టేషన్లో ఉన్న టిఫిన్ సెంటర్ దగ్గరికి వచ్చేయండి తల్లులు, అది మీ పేరు మీద రాస్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మాట విని అనాథ అక్కా చెల్లెళ్ళు సంతోషపడి ప్రశాంతంగా ఆ రోజు రాత్రి నిద్రపోతారు. 2 రోజులు గడిచిన తరువాత అక్కా చెల్లెళ్ళు chandrika, మాలిని ఇద్దరూ రైల్వే స్టేషన్లో ఉన్న టిఫిన్ సెంటర్లో కూర్చుని ఉన్నారు. ఆ టిఫిన్ సెంటర్కి వస్తూ పోతున్న వాళ్ళని చూస్తూ సంబరపడుతూ, అక్క, టిఫిన్ సెంటర్ బాగానే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. మనమిచ్చిన డబ్బులకు సరిపెట్టుకుని పెద్దాయన ఈ టిఫిన్ సెంటర్ని మనకిస్తాడంటావా?
అలాంటి సందేహంతో కూడిన మాటలు అనకు చెల్లి, నాకు పూర్తిగా నమ్మకముంది. ఆ పెద్దాయన తన మాట మీద నిలబడి ఈ టిఫిన్ సెంటర్ను మనకిచ్చేస్తాడు.
ఇవ్వాలంటే ముందుగా ఆ పెద్దాయన రావాలి కదక్కా. మనమొచ్చి గంట దాటింది, కాని ఆ పెద్దాయన మాత్రం ఇంకా రాలేదు. అసలు ఈ టిఫిన్ సెంటర్ ఆ పెద్దాయనదేనా అని మాలిని అనుమానంగా అనడంతో chandrika కొంచెం కోపంగా చూస్తుంది. ఇంతలో పెద్దాయన వీరయ్య టిఫిన్ సెంటర్ పేపర్స్ తీసుకొని వాళ్ల దగ్గరికొచ్చి కూర్చుంటాడు.
మన్నించాలి తల్లులు, టిఫిన్ సెంటర్ను మీకు అమ్ముతున్నట్టుగా పేపర్లు తయారు చేసి తీసుకొచ్చేసరికి ఆలస్యమైపోయింది. ఇదిగోండి పేపర్స్, చూసుకోండి.
పెద్దయ్యా, మేము పెద్దగా చదువుకోలేదు, మీ మాట మీద నమ్మకముంది
అని చెప్పగానే వీరయ్య అక్కడ పనిచేస్తున్న మోహన్ అనే పిల్లాడిని పిలిచి,
మోహన్, నేను ఈ టిఫిన్ సెంటర్ ఇదిగో ఈ అక్కా చెల్లెళ్లకు అమ్మేశాను. ఇక నువ్వు పని చెయ్యటం చెయ్యకపోవటం వాళ్ళ ఇష్టం. ఎక్కడున్నా జాగ్రత్తగా ఉండు, బుద్ధిగా పని చేసుకో
అని చెప్పి వీరయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్క చెల్లెళ్లకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఆ రోజు నుండి అక్క చెల్లెళ్ళు టిఫిన్ సెంటర్ని చూసుకుంటూ ఉంటారు. కౌంటర్ మీద మాలిని కూర్చొని ఉంటుంది. టిఫిన్ రెడీ చేసే దగ్గర chandrika ఉంది. అలా రోజులు గడుస్తుంటాయి. ఓ రోజున ధనుంజయ్,
సరోజా, అనాథ అక్కా చెల్లెళ్ళు కనబడటం లేదు, కూలీ పనులకి కూడా రావటం లేదు. ఎక్కడికి పోతున్నారు? ఎలా బతుకుతున్నారు?
బాబుగారు, వాళ్ళు రైల్వే స్టేషన్లో టిఫిన్ సెంటర్ పెట్టుకుని నడిపించుకుంటున్నారు. ఇక రారండి
అని చెప్పి సరోజ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
పోనీలే, ఎక్కడో చోట ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతున్నారు
అని అనుకుంటూ పొలం దగ్గర నుండి ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. కొన్నాళ్లకు అనాథ అక్క చెల్లెళ్ళు టిఫిన్ సెంటర్ మీద వచ్చిన లాభాలతో chandrika శేఖర్ను, మాలిని అరవింద్ని పెళ్లి చేసుకుంటారు. చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా జీవిస్తారు.
డబ్బున్న ముసలివాడితో అక్క చెల్లి. బజారులో కలిసిన రుక్మిణితో మాట్లాడుకుంటూ ఇంటివైపు నడుస్తుంది సుజాత.
ఉన్నదంతా అమ్మి ముందు నీ సవతి కూతురు chandrika పెళ్లి చేస్తే మరి నీ కూతురు పరిస్థితి ఏంటే? అదే నాకు అర్థం కావటం లేదే. ఆయన ఎంత చెప్పినా వినటం లేదు. ఆయనకు తన మొదటి భార్య కూతురంటేనే ఎక్కువ ఇష్టం, వల్లమాలిన ప్రేమ. అప్పుడు సవతి కూతురు chandrikaకి రాణివాసం, నీ సొంత కూతురు మాలినికి పని మనిషి వేషం. అంతేనా సుజాత? ఆయన తీరు చూస్తుంటే అలాగే ఉందే. ఆయన నువ్వేంటే ఇంకా ఆయన ఆయన అంటూ మీ ఆయనకి తెగ మర్యాదిస్తున్నావు, ఆయన జపమే చేస్తున్నావు, ఆయన పేరునే కలవరిస్తున్నావు. తప్పదు రుక్కు, ఆస్తి మొత్తం ఆయన పేరు మీదే ఉంది. అందుకే ఇంకా ఇంట్లో ఆయన పెత్తనమే నడుస్తుంది. పెత్తనమైనా ప్రేమైనా ఒకేలా ఉండాలి సుజాత. కానీ ఇలా మొదటి భార్య కూతురుకు బాగున్న మామిడి పండు లాంటి ప్రేమ పంచటం, రెండో భార్య కూతురుకు కుళ్ళిన మామిడి పండు లాంటి ప్రేమ పంచటం కరెక్ట్ కాదు కదా. ఆయనలా తండ్రి ప్రేమని పంచుతుంటే నా కూతురు మీద జాలి కలుగుతుంది. అప్పుడే సవతి కూతురు మీద కోపం కూడా వస్తుంది, ద్వేషం పెరుగుతుంది. ఆయన లేనప్పుడు మరింతగా టార్చర్ పెట్టి మనశ్శాంతి పొందాలనిపిస్తుంది
అని చెప్తుండగా రుక్మిణి రోడ్డు మీద ఉన్నట్టుండి ఆగిపోతుంది. అది చూసి సుజాత కూడా ఆగిపోతుంది. రుక్మిణి అదోలా దిక్కులు చూస్తుంది. సుజాతకి అయోమయంగా ఉంది. ఇంట్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ ముందు అక్క chandrika బాధగా కూర్చుని ఉంది. చెల్లి మాలిని నిలబడి ఉంది. అద్దంలో కనిపిస్తున్న అక్క chandrikaని చూస్తూ, అక్క, ఒకసారి అద్దంలో నిన్ను నువ్వు చూసుకోవే.
నా ఏడుపుగొట్టు ముఖం నాకే కనిపిస్తుంది కదా చెల్లి. నా దరిద్రం నాకు కనిపిస్తుంది. నేనొక నష్టజాతకురాలనని గుర్తు చేస్తూ ఉంటుంది
అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది chandrika. అది చూసి మాలినికి బాధేసింది. ఓదార్పుగా, అక్కా, నీది ఏడుపుగొట్టు ముఖం కాదే, ఎన్నో అందాలను దాచుకున్న రోజా పువ్వన్నమాట, ఎన్నో నవ్వుల్ని దాచుకున్న మల్లె పువ్వన్నమాట. పువ్వుల అందాల గురించి తెలియని వాడికి, అసలు పువ్వులంటేనే పడని వాడికి నువ్వు నచ్చకపోవడం ఒక విధంగా మంచిదే అక్కా అని చెప్తుండగా తండ్రి వీరేశం వాళ్ళ దగ్గరికొచ్చాడు. తన చిన్న కూతురు మాలిని పెద్ద కూతురు chandrika మీద చూపిస్తున్న ప్రేమకి ఎంతగానో సంతోషపడ్డాడు. మాలినిని చూసి,
నిన్ను చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది తల్లి. chandrika సవతి అక్కైనా ఎంత ప్రేమని చూపిస్తావో.
నాన్న, సవతి అక్క చెల్లెళ్ళమని మేమెప్పుడో మరచిపోయాం. నువ్వు అమ్మ ఇంకా మరచిపోలేదు.
అవునాన్నా, నేను మాలిని సొంత అక్క చెల్లెళ్ళమే. ఈ నిజాన్ని నువ్వు పిన్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మాకు వచ్చే లాభమేం లేదు, జరిగే నష్టమూ లేదు.
నేనొప్పుకుంటున్నాను తల్లి, మీరిద్దరూ సవతి అక్క చెల్లెళ్ళు కాదు, సొంత అక్క చెల్లెళ్ళు అని. కానీ మీ పిన్నే మీరిద్దరూ ఇలా ఉండటం చూసి ఓర్చుకోలేకపోతుంది.
అది మాకు సంబంధం లేని విషయం నాన్నా. నీ రెండో భార్యకి నువ్వు చెప్పుకోవాలి.
అవును చిన్న తల్లి, అది నిజంగానే మీకు సంబంధం లేని విషయం. నేను మీ అమ్మ ఎలా ఉన్నా మీరు మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఒకవేళ నేను పోతే ఇద్దరూ కలిసి నాకు నిప్పు పెట్టాలి.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రోడ్డు మీద నిలబడి దిక్కులు చూస్తున్న రుక్మిణిని చూస్తూ,
ఏమైందే రుక్కు, ఉన్నట్టుండి ఆగిపోయావు, అదోలా దిక్కులు చూస్తున్నావు
అని అంటూ ఉండగా రుక్మిణి ఒక చిన్న సీసాని బయటికి తీసింది. సుజాతకి చూపిస్తూ,
సుజాత, ఇదేంటో నీకు తెలుసా? అది సీసా అని తెలుస్తుంది, అందులో ఉంది మాత్రం ఏంటో నాకు తెలీదు. ఇది పక్షవాతం వచ్చే మందు
అని చెప్పగానే సుజాత భయపడింది. అదోలా చూస్తూ,
ఏమే రుక్మిణి, ఇప్పుడు ఇది నువ్వు తాగటం అవసరమా? పిచ్చిగాని పట్టిందానే, ఈ పక్షవాతం మందు నేను తాగటమేంటి? ఇది నీకోసం తీసుకొచ్చాను
అనగానే సుజాతకి కోపం వచ్చింది.
ఓసి పాపిష్టిదానా, నేనేం ద్రోహం చేశానే నీకు? అక్క అంటూ పిలిచి నా నెత్తిన పెట్టుకున్నాను కదా. నీ దిక్కుమాలిన సలహాలు వింటూ సవతి కూతుర్ని చిత్రహింసలు పెట్టాను కదా. అలాంటిది నాకే పక్షవాతం మందివ్వాలని ఎలా అనిపించిందే నీకు
అని అరుస్తుంటే రుక్మిణి భయపడుతూ,
అరవకే, నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు నా కోసం పక్షవాతం మందు తీసుకొస్తే నేను అరవకుండా ఉండాలా? నీ కాళ్ళు పడిపోను, నీ చేతులు నాశనం కాను, నీ నోట్లో యాసిడ్ పొయ్యా, ఇంకా ఇంకా
అని అంటుంటే రుక్మిణి కల్పించుకొని,
ఓసి పిచ్చిదానా, నీకోసమంటే నీకు పనికొస్తుందని అర్థమే. దీన్ని నీ భర్తకి తాగించు, అతనికి పక్షవాతం వస్తుంది. కదలకుండా ఎప్పుడు చూడు బెడ్ మీద అలా పడుకొని ఉంటాడు. అప్పుడు ఇంటి పెత్తనం నీకొస్తుంది
అని చెప్పగానే సుజాతకి విషయం మొత్తం అర్థమైంది. దాంతో సంతోషంతో సుజాత ముఖం వెలిగిపోతుంది. ఆ మందు సీసాని తీసుకొని,
ఆ, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైందక్కా. పెత్తనం పెద్దరికం రెండూ నా చేతికొస్తాయి. నువ్వు చెప్పినట్టుగా నా ఆస్తి కరిగిపోకుండా 60 ఏళ్ల ముసలోడికి సవతి కూతురు చంద్రికనిచ్చి పెళ్లి చెయ్యొచ్చు. అంతేకాదు సుజాత, ఆ ముసలివాడిచ్చే లక్షలతో నీ కూతురు మాలినిని ఆ పట్నం ఇంటికి కోడలిగా పంపించి మహారాణిలా చూసుకోవచ్చు
అని చెప్పగానే సుజాత ముఖం మరింత సంతోషంగా వెలిగిపోయింది.
వారేవా రుక్మిణక్క, నువ్వు నిజంగా నా పాలిట దేవతవే.
అలాగని కమిషన్ ఇవ్వకుండా ఉండొద్దు సుజాత. భలేదానివక్క, నాకిష్టం లేని నా సవతి కూతురి జీవితాన్ని నాశనం చేస్తూ నా కూతురు జీవితాన్ని నిలబెడుతున్నావు. నిన్ను మర్చిపోతానా చెప్పు
అని చెప్పి ఆ సీసా పట్టుకుని ఆనందపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుజాత. ఒక రోజున అక్క చెల్లెళ్ళు chandrika, మాలిని ఇద్దరూ కలిసి పెరట్లో ఉన్న పూల మొక్కలకు నీళ్లు పోస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. సుజాత వీరేశానికి ఇష్టమైన చేపల కూర వండి అందులో పక్షవాతం వచ్చే మందు కలిపి పెడుతుంది. ఎంతో ఇష్టంగా వీరేశం చేపల కూరతో అన్నం తింటాడు.
ఈరోజు చేపల కూర చాలా రుచిగా ఉంది సుజాత. నేనలా బయటకెళ్ళొస్తాను
అని చెప్తూనే వీరేశం కింద పడతాడు. అది చూసి సంతోషపడుతుంది సుజాత. వీరేశం బాధపడుతుంటే కాసేపు ఎంజాయ్ చేసి తర్వాత కంగారు పడుతూ,
chandrika, మాలిని, తొందరగా రండి, మీ నాన్న కింద పడ్డాడు
అంటూ అరుస్తుంది. ఇద్దరూ పరుగున ఇంట్లోకొస్తారు. పక్షవాతం వచ్చి ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న తండ్రిని చూసి కంగారు పడతారు, ఏడుస్తారు.
పిన్ని, నేనెలా డాక్టర్ని పిలుచుకొస్తాను
అని చెప్పి పరుగున వెళ్తుంది chandrika. సుజాత, మాలిని ఇద్దరూ కలిసి వీరేశంను బెడ్ మీద పడుకోబెడతారు. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా డాక్టర్ వస్తాడు.
ఉన్నట్టుండి పడిపోయాడు డాక్టర్ గారు
అని చెప్తుండగా డాక్టర్ వీరేశాన్ని చెక్ చేసి,
ఏదో బాగా టెన్షన్ పెట్టుకున్నాడు, అందుకే పక్షవాతం వచ్చింది. చెప్పలేక లోపల బాధపడుతున్నాడు. అదేంటో మీకు తెలిస్తే అది చెయ్యండి. దానితో పాటు ఈ మందులు వాడండి
అని చెప్పి మందులు రాసిచ్చి వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తుంటాయి. ఓ రోజున సుజాత, రుక్మిణి కలిసి పక్క ఊళ్ళో డబ్బున్న ముసలైన దగ్గరికొచ్చారు. అతనికి chandrika ఫోటో చూపించారు. ముసలైన సంతోషపడుతూ,
ఈ అమ్మాయి నాకు భార్య కావాలి, ఇదిగో డబ్బులు
అంటూ కొన్ని డబ్బుల కట్టల్ని వాళ్లకిస్తాడు. సుజాత, రుక్మిణీలు ఆ డబ్బు చూసి సంతోషిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఓ రోజు రాత్రి chandrika, మాలిని పడుకున్న తరువాత సుజాత పడుకోకుండా,
సవతి కూతురు chandrikaకి ఆ డబ్బున్న ముసలోడికి పెళ్ళెలా చెయ్యాలి? ముఖ్యంగా మాలిని లేనప్పుడు చెయ్యాలి. ఎలాగబ్బా
అని ఆలోచిస్తుండగా ఒక ఐడియా సుజాత బుర్రకి తట్టింది. మరుసటి రోజున,
అమ్మాయి మాలిని, ఈ మందుల చిట్టి తీసుకొని పట్నం వెళ్ళి మీ నాన్నకి మందులు తీసుకురాపో
అని చెప్పగానే మాలిని ఏమీ మాట్లాడకుండా ఆ చిట్టీని డబ్బుల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. సుజాత chandrikaకి తన తండ్రి పడుతున్న బాధ గురించి చెప్తూ,
ఆలోచించుకోవే తల్లి, మీ నాన్న బతకాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు మన దగ్గర ఉండాలంటే నువ్వా ముసలైనని పెళ్లి చేసుకోవాలి
అని చెప్పి మొసలి కన్నీరు పెట్టుకుంది సుజాత. పక్షవాతంతో బాధపడుతున్న తన తండ్రి కోసం chandrika ముసలివాడితో పెళ్లికి ఒప్పుకుంది. సుజాత సంతోషపడి ఇంటికి తాళం వేసి chandrikanu తీసుకుని పక్క ఊళ్ళో ఉన్న గుడి దగ్గరికొచ్చింది. అక్కడ రుక్మిణి అన్ని ఏర్పాట్లు చేసింది. ముసలైన దండ వేసుకుని హుషారుగా కూర్చున్నాడు. అతని పక్కన చున్నీ కప్పుకొని కూర్చున్న అమ్మాయిని చూసి,
అక్కా, chandrika నా దగ్గరుంటే నువ్వు మరో అమ్మాయిని కూర్చోబెట్టావు. ఈ అమ్మాయి ఎవరు? chandrikani అంటూ వచ్చి కూర్చుంది సుజాత. నేను ముఖం చూడలేదు
అని అంటూ ఉండగా చున్నీని తీసింది మాలిని. అక్కడ మాలినిని చూసి సుజాత, రుక్మిణి షాక్ అవుతారు. మాలిని కోపంగా చూస్తూ, తల్లివయ్యావు, అందుకే కొట్టలేకపోతున్నాను, లేదంటే అని చెప్తుండగా పోలీస్ ఆఫీసర్ వచ్చి ఆ ముసలుడిని, సుజాతని, రుక్మిణిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతాడు. అక్క చెల్లెళ్ళు చేతనైన పని చేసుకుంటూ తండ్రిని చంటి పిల్లాడిలా చూసుకుంటూ కాపాడుకుంటూ ఉంటారు.